హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ముందుగా మా యశ్వంత్ అండ్ పింకీ రాణికి వెడ్డింగ్ యానివర్సరీ శుభాకాంక్షలు అండి. 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది ఇవాళకి, అంటే May 14, 2023లో వాళ్ళ మ్యారేజ్ అయింది. వాళ్ళ May 14, 2024 కాబట్టి 1 ఇయర్ కంప్లీట్ అయిందనమాట. Marriages are made in heaven అంటారు కదా, నిజంగానేనండి. చాలా బ్యూటిఫుల్ కపుల్, నిజంగా చాలా అంటే చాలా బాగా మ్యాచ్ అయ్యారు ఇద్దరు. సో దేవుడు మన కోసం మన లైఫ్ పార్ట్నర్ని ఇలా పంపిస్తాడు అనేదానికి నిదర్శనం అండి. ఎంత అసలు మా పింకీ యశ్వంత్ అయితే చాలా బాగుంటారండి. సో వాళ్ళిద్దరూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఇలానే కలిసి ఉండాలని కోరుకుంటూ, భగవంతుడు వీళ్ళకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను అండి. మీరు కూడా అందరూ మా పింకీని మా యశ్వంత్ని బ్లెస్ చేయాలని నా కోరిక అండి. వాళ్ళు ఇలాగే హ్యాపీగా 100 ఇయర్స్ మంచిగా హ్యాపీ మ్యారేజ్ డేలు బర్త్డేలు సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అయితే వీళ్ళది ఏంటంటే వీడియోస్ నా దగ్గర కొన్ని ఉన్నాయి. ఆ వీడియోస్ని నేను ఇలా చిన్న వీడియో లాగా చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ప్రీ వెడ్డింగ్ షూట్ ఉంటుంది కదా, ఆ వీడియోస్ అనమాట. ఆ ప్రీ వెడ్డింగ్ షూట్వి కొన్ని మ్యారేజ్వి అన్నీ కలిపి మీకు ఒక చిన్న వీడియో లాగా ప్రజెంట్ చేస్తున్నాను. మోస్ట్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడితే నాకు కాపీరైట్ పడుతుందన్న ఉద్దేశంతో నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏం పెట్టట్లేదు, జస్ట్ మీకు చూపిస్తున్నాను అంతే. చాలా మా పింకీ రాణి మటుకు డ్యాన్స్ ఎక్సలెంట్ చేసిందండి. మేము అనుకోలేదు మా పింకీ అలా చేస్తుంది అని చెప్పేసి. అంటే మా యశ్వంత్ కూడా ఏం తక్కువ కాదండి, చాలా బాగా చేశాడు. వాళ్ళ ఇద్దరి కెమిస్ట్రీ మాత్రం చాలా బాగుందండి. మ్యారేజ్లో కానీ ఫోటోషూట్లో కానీ వాళ్ళ లైఫ్లో కానీ అన్నీ ఇలానే ఉండాలని ఎప్పటికీ కోరుకుంటున్నానండి. సో మీరు కంటిన్యూ వీడియో చూడండి, చూసి ఈ బెస్ట్ కపుల్కి విషెస్ అందజేయండి. ఓకేనా అండి? మీరు జస్ట్ ఒక చిన్న మ్యూజిక్ పెడతాను వెనుక, అది చూడండి.
సో బ్యాక్గ్రౌండ్ నాదే చెప్తాను అనమాట, మ్యూజిక్ ఏం పెట్టట్లేదు అనమాట. సో ముందుగా మా గీతక్కకి, ధనక్కకి, గీతక్క అంటే మా పింకీ వాళ్ళ మమ్మీ, ధనలక్ష్మి అక్కయ్య అంటే యశ్వంత్ వాళ్ళ మమ్మీ అనమాట. వాళ్ళిద్దరికీ కూడా కంగ్రాచులేషన్స్. అలాగే శ్యామన్నయ్యకి కూడా చాలా గ్రాండ్గా చేశారు మీరు వెడ్డింగ్స్ అండ్ సెరమనీని, నిజంగా చాలా బాగా అనిపించింది అనమాట. ఇది వచ్చేసి మీరు చూసేది ఇప్పుడు ఎంగేజ్మెంట్ సెరమనీ అనమాట. ఎంగేజ్మెంట్ మ్యారేజ్కి 2 days before జరిగిందనమాట. సో మేము ఎక్కడైతే హైదరాబాద్లో చేశారు గీతక్క వాళ్ళ పెళ్ళి, మీకు ఆల్రెడీ నేను వీడియో కూడా షేర్ చేస్తున్నాను ఆ డేస్లో 1 year back. So ఇది కూడా తను నాకు ఏంటంటే ఈ బిట్స్ నా దగ్గర లేవన్నమాట. సో చిన్న చిన్న బిట్స్ ఉంటే అది ఇలా వీళ్ళకి ఒక చిన్న గిఫ్ట్ లాగా ఉంటుంది, ఒక మెమరీ లాగా ఉంటుంది కదా, వాళ్ళు కూడా చూసుకున్నట్టు ఉంటుంది కదా నా ఉద్దేశంతో ఇలా వీడియో గిఫ్ట్ సెలబ్రేట్ చేస్తాను అనమాట వీడియో ద్వారా. మా యశ్వంత్ వాళ్ళ మమ్మీ డాడీ, ధనక్క వాళ్ళ డాడీ అనమాట. సో నిజంగా చాలా ఘనంగానే చేశారండి. ఇదిగో మా వారు శ్యామన్నయ్య, అక్షిత్, తను మైక్ పట్టుకున్న అమ్మాయి యశ్వంత్ వాళ్ళ సిస్టర్ అనమాట. సో ఒక పెళ్ళి అంటే ఎంత ఉంటుందనేది నేను మా గీతక్క దగ్గరే చూసాను అండి. తను ఎంత ఓపికగా చేసింది అంటే అసలు నిజంగా మేమైతే మా కరీంనగర్ని వదిలిపెట్టి ఒక 11 days 15 days ఉన్నాము అంటే అది వండరేనండి. ఎందుకంటే May 14th marriage అయితే మేము May 2ndకి వెళ్ళామన్నమాట హైదరాబాద్కి. సో May 2ndకి వెళ్ళేసి అక్కడే ఉన్నామండి May 16th వరకు. నిజంగా అది నా వెడ్డింగ్ జీవితంలో అంటే నేను మా అత్తగారింటికి వచ్చినాక అన్ని డేస్ తిని కూర్చున్నది ఈ 16 డేసే అండి. ఎందుకు అంటే అత్తగారింట్లో మామూలుగా ఉంటే పని చేస్తాం కదా, అక్కడ ఏం లేదండి. సో గీతక్క వాళ్ళు సెలబ్రేట్ చేశారు కదా. సో ఏంటంటే మాకు ఏంటి మళ్ళీ సమ్మర్ కాబట్టి ఫుల్ ఏసీ రూమ్స్ అనమాట, నో టెన్షన్, టైంకి ఫుడ్, టైంకి ఈ వెకేషన్స్ ఉన్నాయి కాబట్టి ఎలా రెడీ అవ్వడము, ఎలా స్పెండ్ చేయడం అనేది తప్ప ఇది పని చేయాలి ఆ పని చేయాలి అని కూడా ఏం లేదండి. ప్లస్ ఇప్పుడు ఒక వెడ్డింగ్ అంటామా, వెడ్డింగ్కి కూడా అన్నీ ఆర్డర్ ఇచ్చేసుకొని తెప్పించుకోవడమే కదా, మనం ఉండి చేసేది లేదు. అదే మన ఇంట్లో అయితేనేమో వంటలు చేయాలి పెట్టాలి అందరికీ అనేది ఉండేది. బట్ ఇది ఏంటంటే మొత్తం ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళిపోయింది కాబట్టి అసలు మా గీతక్కకు మెచ్చుకోవాలండి నేను. అసలు నిజంగా తను చాలా గ్రాండ్గా చేసింది. అసలు ఏంటంటే మళ్ళీ ఎక్కడ చిన్నగా పొరపాటు జరగకుండా కూడా చాలా బాగా సెలబ్రేట్ చేశారు మ్యారేజ్ని. సో ఇప్పుడు మీరు మనం చూస్తుంది సంగీత్ అనమాట. ఈ సంగీత్ అయితే నిజంగా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారండి. ఇంకో విషయం ఏంటంటే సంగీత్లో మనకు మ్యూజిక్ పెడితే డ్యాన్స్ చేయని వాళ్ళు కూడా చేస్తారండి, అలా ఉంటుంది. ఇదిగోండి మా శ్యామన్నయ్య, మా గీతక్క, మా పింకీ రాణి స్టెప్స్ వేసిందండి నిజంగా అసలు అన్బిలీవబుల్. తను వచ్చినాక జస్ట్ ఒక 4-5 డేస్ వెళ్ళినట్టుంది నాకు తెలిసి. ఒక కొరియోగ్రాఫర్ని బట్టి చేయించారు. అయినా అంత ఫాస్ట్గా నేర్చుకుందంటే గ్రేట్ అండి. మళ్ళీ మన ఇండియన్ మ్యూజిక్కి అంటే మన తెలుగు పాటలకి, తను ఉండేది యూఎస్ఏ కాబట్టి అక్కడి పాటలు వచ్చి ఉండడం ఓకే, బట్ ఇక్కడ పాటలకు ఆ మీనింగ్ అర్థం చేసుకొని డ్యాన్స్ చేయడం అంటే not a joke అనమాట. సో తను అందులో ఏంటంటే నీలమైపోయిందనమాట. ఇందాక చెప్పాను వాళ్ళ కెమిస్ట్రీ బాగుంది అని చెప్పేసి, ఒక్కొక్క సాంగ్లో వాళ్ళ కెమిస్ట్రీ సూపర్ ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మేము కూడా చేసామండి డ్యాన్స్. మేము కానీ మా గీతకు కానీ మా పవన్ శోభ కానీ దాదాపు మా రిలేటివ్స్ అందరూ చేశారండి. మా రిలేటివ్స్, మా ధనక్క వాళ్ళ రిలేటివ్స్ చాలా బాగా చేశారు. ఇదిగోండి బావ బామ్మర్దులు. అసలు సంగీత్ అంటే ఇలా ఉంటుందని కూడా అనిపించిందండి. ఎందుకంటే డ్యాన్స్ రాని వాళ్ళతో కూడా డ్యాన్స్ వేయించారు. అక్కడ ఎదురుగా ఒక కొరియోగ్రాఫర్ని పెట్టారనమాట. సో మనకంటూ ఏం రాకపోయినా తను ఒక స్టెప్ చూపిస్తే మనం చేయగలుగుతాం కదా. మరీ ఇవాళ రేపు ఏం తెలియని వాళ్ళు అంటే ఎవరున్నారు చెప్పండి, ఏదో ఒకటి తెలుస్తుంది కదా. సో అలా ముందట ఒక కొరియోగ్రాఫర్ని పెట్టారు కాబట్టి వాళ్ళు ఈజీగా చూపిస్తున్నారు అనమాట. చూపిస్తే దాన్ని మనం ఫాలో అయిపోవడం అనమాట. మళ్ళీ ఫుడ్ విషయానికి వస్తే కూడా చాలా బాగా పెట్టారండి. అంటే నాన్ వెజ్లో వెరైటీస్ కానీ వెజ్లో వెరైటీస్ కానీ. ఇది ఇక్కడ ఏంటంటే మన పింకీ యశ్వంత్ ప్రపోజ్ చేసుకునే సీన్ అనమాట. చాలా బాగుందండి. యాక్చువల్లీ నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడదామంటే అసలు మిస్ అవుతున్నా అండి. చాలా బాగుంది background music. Song selection super ఉందండి. అంటే ఆ ఇయర్లో ట్రెండింగ్ సాంగ్స్ ఏమున్నాయో అవన్నీ అనమాట. మా శ్వేత శాంతిభూషణ్ అయితే ఎక్సలెంట్ అండి. అసలు వాళ్ళిద్దరు కాంబినేషన్లో డ్యాన్స్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా ఉంది. సో అసలు మా శాంతిభూషణ్ అలా చేశారు అంటే నాకు చాలా బాగా అనిపించిందండి, సూపర్ అనిపించింది. ఇంకొకటి ఏంటంటే హల్దీ అనమాట. మన మ్యారేజ్లోకి మెయిన్ వచ్చేసి హల్దీ అనమాట. సో ఆ హల్దీ సెలబ్రేషన్ మన సంగీత్ తర్వాత డే పెట్టుకున్నాం అనమాట. సో మా పింకీ రాణి హల్దీలో చాలా బాగుందండి, అప్సరసలా ఉంది. ఆ ఎల్లో కాస్ట్యూమ్లో చాలా బాగుందండి నిజంగా. ఈ పెళ్ళి అంటే అసలు ఎన్ని ఉంటాయండి సంగీత్ అని. అదే ముందు అంటే అంత పెద్దగా తీసుకునేవారు కాదండి, ఇప్పుడు మాత్రము చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. హల్దీ అని, మెహందీ అని, సంగీత్ అని. ఇదిగోండి మాదంతా యూనిఫామ్ చూసారా, Yellow costume, yellow with pink costume. లేడీస్కి వచ్చేసి ఇది, జెంట్స్కి వచ్చేసి కుర్తా అండ్ పైజామా. ప్యాంట్స్ ఉన్నవారు ప్యాంట్ వేసుకున్నారు, పైజామా ఉన్నవారు పైజామా వేసుకున్నారు. నిజంగా ఇలా మళ్ళీ మా గీతక్క లక్ ఏంటంటే మేము అందరము కూడా అసలు కదలకుండా ఉన్నామండి అక్కడ. మళ్ళీ వస్తాము మళ్ళీ పోతామని కాకుండా మా పింకిరాణి అదృష్టమో మా గీతక్క అదృష్టమో కానీ మేము అందరం అక్కడే ఉన్నామండి. అసలు అలా రోజులు కూడా కలిసి వస్తాయండి. అంటే ఏదన్నా స్పెండ్ చేయాలి అని మన నుదుట రాసి ఉంటే మన ఎవరు డిస్టర్బ్ కూడా చేయలేదండి. ఎందుకంటే చాలా బాగా అనిపించింది.
ఇంకోటి ఇందాక కనిపించింది మా అత్తమ్మ. ఇదిగోండి నేను, మా వారు, మా పవన్, మా శోభ, మా రమక్క వాళ్ళ బాబు వాళ్ళ కోడళ్ళు. నిజంగా ఈ హల్దీ సెలబ్రేషన్ కూడా చాలా గ్రాండ్గానే జరిగిందండి. మా కలక్క, మా మామయ్య, ఇదిగోండి మా రమక్క వాళ్ళ తోటికోడళ్ళు అనమాట. సో మెయిన్ పెళ్ళిళ్ళకి వచ్చేసి ఇలా సెలబ్రేట్ చేసుకున్నవి చాలా తక్కువనే చూసానండి. అంటే నేను దగ్గరుండి చూడడం చాలా తక్కువ అనమాట ఇలాంటివి. సో ఇవన్నీ ఇలా దగ్గరుండి చూడడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నాకు తెలిసిన మా రిలేటివ్స్లో మటుకు ఇలా నేను చూడలేదనమాట. హల్దీ కానీ మెహందీ కానీ ఇంత దగ్గరుండి ఎప్పుడు కూడా నేను అబ్జర్వ్ చేయలేదు, ప్లస్ చూడలేదు. అది ఇక మా గీతక్క గీతక్క అంటుంది, తను మా తోటికోడలు అనమాట. సో మా తోటికోడలు పాప కాబట్టి మేము ఖచ్చితంగా అక్కడే ఉండి స్పెండ్ చేయాల్సి వచ్చిందనమాట. సో అందుకని అదంతా ఫుల్గా ఎంజాయ్ చేయగలిగాం అనమాట. కళ్ళద్దాలతోనండి నిజంగా మేము డ్యాన్స్ వేసాము, సూపర్ అనిపించిందండి. అసలు తమిళ్ సాంగ్స్, తెలుగు సాంగ్స్, అసలు మేము నిజంగా <laughs> ఎలా ఉన్నాను చెప్పండి. నాకైతే దయ్యంలాగా అనిపించింది నన్నే చూసుకుంటే. ఎవరు రావట్లేదు, నన్ను నేనే అంటున్నాను. అసలు అంత పసుపు పెట్టుకొని నిజంగా ఈ హల్దీ ఎందుకు చేస్తారు అంటే నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, మనకు ముందు రోజు పసుపు పెట్టుకొని నెక్స్ట్ డే స్నానం చేస్తే మటుకు మొహం మంచి గ్లో వస్తుందండి. అందుకే హల్దీ పెట్టారేమో అనిపించింది. ఇదిగోండి సంగీత్లో డ్యాన్స్, పిచ్చి పిచ్చి డ్యాన్స్లు వేసామండి. అసలు ఆ సాంగ్స్ పెడితే బాగుండేది, బట్ సాంగ్స్ పెట్టరు అంటే నాకు అది చాలా మిస్ అవుతున్నా ఇవన్నీ సాంగ్స్ పెట్టడం. ఇదేంటంటే మళ్ళీ పెళ్లి కూతురుని చేసి గెటప్ అనమాట. మా పింకీ అండి ఒక్కో గెటప్లో ఒక్కొక్కలాగా ఉందండి. అసలు ఒక్క గెటప్లో చూసిన తర్వాత ఇంకో గెటప్లో మళ్ళీ ఈ అమ్మాయినా అన్నట్టు అనిపించిందండి. అంటే హల్దీలో ఒకలాగుంది, సంగీత్లో ఒకలాగుంది, రిసెప్షన్లో ఒకలాగుంది, పెళ్ళిలో ఒకలాగుంది. తన కాస్ట్యూమ్ అనమాట ఇది. తన జ్యువెలరీతో అలంకరించుకున్న తర్వాత నిజంగా చాలా బాగా అనిపించిందండి మా పింకీని చూస్తుంటే. నిజంగా ఒక అమ్మాయి పెళ్ళి కూతురు అయ్యింది అంటే ఆటోమేటిక్గా తనకి పెళ్లి కళ వచ్చేస్తుంది, ప్లస్ ఆ యాటిట్యూడ్ మొత్తం చేంజ్ అవుతుందండి. ఎప్పుడైతే వరుడు తన తలపైన జీలకర్ర బెల్లం పెడతాడో ఆ క్షణం నుంచి తనకు దాసోహం అన్నట్టే ఉంటుందండి ఏ ఆడపిల్ల అయినా కానీ. నాకు తెలిసి అందుకే అంటారేమో ఆ ముహూర్తాన్ని బట్టి పెళ్లి చేయాలి అని అంటారు. ఆ ముహూర్తంలో కనుక మనము సక్సెస్ఫుల్గా జీలకర్ర బెల్లం కానీ పుస్తే కానీ కట్టిస్తే నిజంగా చాలా పవర్ఫుల్ అండి. నేను ఈ మధ్యన 2-3 వీడియోస్ చూస్తున్నాను. అంటే కొంతమంది ఏంటంటే టైం అయిపోయిన తర్వాత కూడా చేస్తున్నారు. అలా చేయడం కూడా మంచిది కాదండి. ఎందుకంటే మనకు ఒక టైం చెప్పారు అయ్యగారు, ఆ టైం ప్రకారం ఫాలో అవ్వాలి కదా. ఇదిగోండి అబ్బాయికి welcome ఈ విధంగా చెప్పారు. అయితే నేను అబ్బాయి welcome చూడలేదండి, మరి అప్పుడు నేను ఎక్కడున్నానో నాకు ఐడియా లేదు. నేను అబ్బాయి welcome ఇప్పుడే చూస్తున్నాను అనమాట వీడియోలో. చాలా బాగా welcome చెప్పారు. మా పింకిని అయితే పల్లకీలో తీసుకొచ్చారు. పల్లకీలో పెళ్లి కూతురు రాణిలా ఉంది, మహారాణిలా ఉంది. నిజంగా చాలా బాగుంది కదా మా పింకీ రాణి పల్లకీలో.
మొత్తానికి మారిపోయిందండి మా పింకీ రాణి అయితే. అసలు మా అనుషానైనా అలా ఉంది అని అనిపించిందండి. తను అంటే చిన్నప్పుడు ఉన్న యాటిట్యూడ్కి పెళ్ళి చేసుకునే టైంకి ఆ యాటిట్యూడ్ మొత్తం డిఫరెంట్ అనిపించిందండి నాకు. అసలు మా పింకీ ఎలా ఇముడుతుందో అనుకున్నాను, కానీ వాళ్ళ అత్తమ్మ కూడా చాలా మెచ్చుకున్నారండి. మా పింకీ మ్యారేజ్ అయిన తర్వాత 4 days ఇండియాలో వాళ్ళ అత్తగారి ఇంట్లోనే ఉందన్నమాట. సో రమ్మక్క కూడా అంది అసలు ఎంత బాగుందని చెప్పేసి.
మా పింకిరాణి ఎప్పుడు ఇండియాలో తక్కువ ఉండేదండి. ఎప్పుడు అంటే మా గీతక్క వాళ్ళు రావడమే చాలా తక్కువగా వస్తారనమాట. సో వచ్చినప్పుడు కూడా ఒక 15-20 days 1 month అలా ఉండేవారు. ఈ మధ్యకాలంలో వాళ్ళు రాక చాలా సంవత్సరాలు అయిందనమాట. నేను అనుకున్నాను పెళ్లి చేస్తే అసలు ఎలా ఉంటుందో మా పింకిరాణి అనుకున్నాను, కానీ నిజంగా మా అందరినీ మిస్మరైజ్ చేసేసిందండి. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత 4 days తను USA వెళ్ళే వరకు కూడా వాళ్ళ అత్తగారింట్లోనే ఉందండి. మామూలుగా మన ఇండియన్ పిల్లలు అయితేనేమో మేము పోతాం మేము పోతాం అనే బాపతి, కానీ మా పింకీ మాత్రం <laughs> భలే ఉందండి. వాళ్ళ అత్తమ్మ చెప్పినట్టు వాళ్ళ ఆయన చెప్పినట్టు మసులుకుందనమాట. నిజంగా చాలా చాలా బాగా అనిపించిందండి. అంటే నాకు తెలిసింది ఏంటి అంటే, మనము ఎప్పుడైతే పెళ్లి చేస్తామో, అంటే పెళ్ళి జీలకర్ర బెల్లం ఎప్పుడైతే మన నెత్తి మీద పడుతుందో ఆ క్షణం నుంచి మన యాటిట్యూడ్ మొత్తం మారిపోతుందండి. అది నిజంగా బ్రహ్మముడే అండి. బ్రహ్మ వేసిన ముడిని ఎవరు దాన్ని ఏమంటారు, తీయలేరు, తిరస్కరించలేరు అంటాం చూసిండ్రా. సో దానికి నిదర్శనం మా పింకిరాణి యశ్వంత్ని చూస్తే అనిపిస్తుందండి. ప్రతి పెళ్ళిలో కాళ్ళు కడిగే తంతుంది చూసారా, చాలా భలే ఉంటుందండి. ఏంటంటే కడిగించుకునే అల్లునికి ఎలా ఉంటుందో కానీ కడిగే అత్తకు మామకు మాత్రం చుక్కలు కనిపిస్తాయండి. ఎందుకంటే మా వారు చాలాసార్లు చెప్తారనమాట. సో అదే విషయం మా అమ్మని అడిగితే కూడా చెప్పింది, నాకు నడుము నొచ్చింది కాళ్ళు నొచ్చినాయి అని చెప్పేసి. సో అది కాళ్ళు కడిగే సీన్ మాత్రం నాకు ఇప్పటికి కూడా ఎవరైనా చూస్తుంటే నాకు మా అమ్మ రమణనే గుర్తుకొస్తారండి. అంటే రమణ అబ్బా ఇంతసేపు అడుగుతారే అని రమణ ఒక్కసారి అన్నాడు, మా అమ్మ ఉండి మా నాన్న ఉండి అబ్బా ఇంత నడుము నొచ్చింది ఆ టైంలో అంతసేపు అని. అంటే దేనికైనా ఒక విధి విధానం ఉంటుంది కదా, ఆ విధి విధానం పక్కకి ఇప్పుడు ఏంటంటే కొత్తగా స్టూల్స్ వేసుకొని కూడా చేస్తున్నారండి. ఆ కాలంలో అవన్నీ ఏమీ లేవు కదా. సో మా పెళ్ళి కూడా మస్తు అసలు టైంకి అయిందండి. ఒక టైం పెట్టారు అంటే అదే టైంకి జరిగింది. సో వీళ్ళది కూడా దాదాపు ఆల్మోస్ట్ ఆల్ టైంకి అయిందండి. పెళ్ళి తర్వాత అక్కడ దాండియా ఆడారనమాట వచ్చిన గెస్ట్లు వాళ్ళు వీళ్ళందరూ. వెడ్డింగ్ రోజు కూడా ఫుడ్ చాలా బాగుందండి. మెయిన్ మనం పెళ్ళికి వెళ్తే మాత్రం ముందు అడిగేది అమ్మాయి అబ్బాయి ఎలా ఉంది, ప్లస్ పెళ్ళి వంటకాలు ఎలా ఉన్నాయని అడుగుతారు. నిజంగా చాలా బాగా కుదిరినాయండి. ఇది వచ్చేసి మా రిసెప్షన్ అనమాట. మా పింకీ రాణి యశ్వంత్ది రిసెప్షన్ రోజు మా పింకీ కాస్ట్యూమ్ హైలైట్ అండి. మా పింకీ అండ్ యశ్వంత్ది చాలా బాగున్నారు. అసలు ఎంత బాగున్నారంటే నిజంగా చాలా అంటే చాలా బాగున్నారు. ఆ రోజు కూడా ఫుడ్ చాలా ఎక్సలెంట్. నేను ప్రతిసారి ఫుడ్ ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే, మనం ఏదైనా పెళ్ళికి వెళ్తే మటుకు అబ్బా అక్కడ ఏం భోజనం పెట్టాడు వాడు, అసలు ఏమైనా తినబుద్ధి అయిందా అని అంటారు. అలా అని కాకుండా మా పింకీ యశ్వంత్ పెళ్ళిలో కానీ, రిసెప్షన్లో కానీ, మేమున్న విడిదింట్లో కానీ అసలు మైనస్ మార్క్సే లేవండి ఫుడ్కి. సో అంత ఎంజాయ్ చేసామన్నమాట ఆ పెళ్ళిని, ఫుడ్ని, అట్మాస్ఫియర్ని. చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఇది రిసెప్షన్ అనమాట. రిసెప్షన్ రోజు వాళ్ళ వెల్కమ్ది కూడా చాలా బాగుందండి. ఇవాళ రేపు ఏ పెళ్ళిలోనైనా welcome సీనే హైలైట్ అండి. నిజంగా మా పింకీరాణి చాలా అదృష్టవంతురాలండి. ఎందుకంటే తనకు మంచి అత్తగారిల్లు, మంచి అత్త మామ, మంచి భర్త అన్నీ అనుకూలంగా దొరికాయండి. ఏ ఆడపిల్లకైనా ఇంతకంటే మంచి అదృష్టం ఏముంటుందో చెప్పండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీరు కూడా మా పింకీని యశ్వంత్ని బ్లెస్ చేయాలని కోరుకుంటూ వాళ్ళు వైవాహిక జీవితం సాఫీగా సాగాలని, ఏ ఒడిదుడుకులు ఉండొద్దని కోరుకుంటున్నానండి. మీరు కూడా అలాగే బ్లెస్ చేయండి ప్లీజ్. ఇది నేను మా పింకీ యశ్వంత్కి ఇస్తున్న చిన్న చిరుకానుక ఈ YouTube video. Once again happy wedding anniversary both of you, Anusha and Yashwanth. ఎలా అనిపించిందండి వీడియో? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. ప్లీజ్ మీరు కూడా అందరూ చూసిన వాళ్ళు బ్లెస్ చేయండి. Thanks అండి. Thanks for watching.